ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో నకిలీ మద్యాన్ని తయారుచేసి బెల్టు షాపులకు అమ్ముతున్న ఇద్దరు వ్యక్తులు అరెస్ట్. వేగవరానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములు గత కొంతకాలంగా నకిలీ మద్యం తయారు చేస్తున్నట్లు వెల్లడించిన అధికారులు 99 బ్రాండ్ మద్యం బాటిళ్లను షాపులో కొనుగోలు చేసి దానిలో 30 ఎంఎల్ లిక్కర్ను బయటకు తీసి కొనుగోలు చేసిన క్యాప్లతో సీల్ తయారీదారుల వద్ద నుండి 20,000 మద్యం బాటిల్ క్యాపులు, సుమారు 600కు పైగా ఖాళీ మద్యం ఓఏబి బాటిళ్లు స్వాధీనం. అలాగే 96 నకిలీ మద్యం బాటిళ్లు తయారీదారుల వద్ద నుంచి స్వాధీనం చేసుకున్న ఎక్సైజ్ పోలీసులు.
పబ్లిక్ని చీట్ చేస్తున్నారు కాబట్టి అందరూ దీంట్లో అలర్ట్గా ఉండాలి. పబ్లిక్ తాగేటప్పుడు మద్యం మనం కరెక్టా కాదా అనేది కూడా వెరిఫై చేసుకోవాలి. ఎటువంటి అనుమానం వచ్చినా ఎక్సైజ్ అధికారులు దగ్గర ఉన్న స్టేషన్లో కానీ జిల్లాధికారులు కానీ ఇమ్మీడియట్గా పత్రికాముఖంగా కానీ ఎలాగైనా సరే ఏదో ఒక మార్గం ద్వారా మాకు తెలియపరిస్తే ఇలాంటివన్నీ అరికడటానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క విన్నపాన్ని మీరు అందరూ పబ్లిక్కి ఈ మెసేజ్ వెళ్ళాలని మా ఉద్దేశం. Thank you.
మేము అన్నది.